హాయ్ అండి అందరికీ. ఈ బ్లౌజ్ అయితే హెవీ చెస్ట్ ఉంటుంది కదండి, అటువంటి వారికి మనం బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దామండి. నడుము కొలత అయితే 34 ఇంచీలు, కానీ చెస్ట్ అనేది హెవీగా ఉంటుందండి. అలాంటప్పుడు మనం బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాము. సో ముందుగా అయితే 1 మీటర్ లైనింగ్ని తడిపి ఆరబెట్టేసుకున్నాక సో ఈ విధంగా తీసుకున్నాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే స్కేల్తో ఈ విధంగా మార్క్ చేసుకొని ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను మొత్తాన్ని ఫస్ట్ కట్ చేసుకుంటున్నానండి. ఫోల్డింగ్ అనేది నా వైపుకు పెట్టుకున్నాను, ఓపెన్స్ అనేది నాకు ఆపోజిట్ వైపుకు పెట్టుకున్నాను. ఎందుకు అంటే ఇది ఫ్రంట్ ఓపెన్స్ కాబట్టి మొదట మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాము అందుకనేసి. సో ఇప్పుడు నేను మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకున్నాను. ఇందులో నుంచి అయితే మనం మొదట నడుము కొలతను చెక్ చేసుకోవాలి, తర్వాత బ్లౌజ్ పొడవును చెక్ చేసుకోవాలండి. సో రెండు కూడా నేను మెజర్మెంట్ బ్లౌజ్లోంచి తీసుకున్నాను. నాకు నడుము కొలత అయితే 34 ఇంచీలు వచ్చిందండి. దీన్ని మనం 4 భాగాలు చేసుకోవాలన్నమాట. టేప్ సహాయంతో ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ చేసుకుంటే నాకు 8.5 ఇంచీలు వచ్చిందండి. మొదట కింద నుంచి మనం 8.5 ఇంచీకి ఒక మార్క్ వేసుకోవాలి. తర్వాత బ్యాక్ టక్కు కోసం 1 ఇంచి, ఎక్స్ట్రా ఖర్చుల కోసం 2 ఇంచీలు. బ్లౌజ్ పొడవు వచ్చేసి నాకు బ్లౌజ్లో వచ్చేసి 15.5 అయితే వచ్చింది. నేను 1 ఇంచి ఎక్స్ట్రా కుట్లకు కలిపేసి 16.5 ఇంచుకి అయితే ఈ విధంగా మార్క్ వేసుకున్నాక నెక్కు షోల్డర్కి అయితే మనం మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నేను నెక్కు షోల్డర్ కోసం అయితే ఇది 30 సైజ్ దాటింది కాబట్టి నేను 5.5 ఇంచీలకైతే ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నానండి. అదే 5.5 ఇంచీలకు కూడా కింద కూడా ఒక మార్కింగ్ చేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా నేనైతే 5.5 ఇంచీలు చంక డౌన్ అయితే ఫస్ట్ నేను 6 ఇంచీలకు మార్క్ చేసుకున్నానండి. అందరికీ 6 ఇంచీలు సరిపోతుందా అంటే అది వాళ్ళ ఉన్న ఆర్మ్ రౌండ్ని బట్టి మనము మ్యాచ్ చేసుకోవాల్సి ఉంటుందండి, ఎంత ఉంది అనేసి. సో ఇప్పుడు మొదట 6 ఇంచీలకైతే మార్క్ చేసుకున్నాక చంక లోతు తీయడం కోసం స్కేల్తో ఈ విధంగా చేసేసి, సో చంక రౌండ్ అయితే నేను 1.5 ఇంచుకి ఇచ్చేసి రౌండ్ స్కేల్ సహాయంతో ఈ విధంగా రౌండ్గా అయితే మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు మనము మన మెజర్మెంట్ బ్లౌజ్లో ఆర్మ్ రౌండ్ అనేది, చంక రౌండ్ అనేది ఎంత ఉంది అనేది ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ నుంచి నాకు 8.75 ఇంచి అయితే వచ్చింది. ఇప్పుడు పైన అది కుట్లలేకి ఒక పాదం మందం వదిలేసిన తర్వాత చెక్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా 8.75 ఎక్కడికి వస్తుందో మార్కింగ్ చేసి దీనికి 1 ఇంచి యాడ్ తడిపితే మనకు చెస్ట్ లూజ్ వస్తుందండి. 1 ఇంచి యాడ్ చేస్తే 9.75కైతే ఈ విధంగా నేను చెస్ట్ లూజ్ని మార్క్ చేశాను. ఇప్పుడు నేను మెజర్మెంట్ బ్లౌజ్లోంచి సరి చూసుకుంటున్నానండి. ఉక్సులు పట్టీ నుంచి ఫస్ట్ కుట్టు దగ్గరికి ఎంత ఉంది అనేది నాకు ఎగ్జాక్ట్గా సరిపోయిందనమాట. సో చూడండి, 9.75 ఇంచి నేను పెట్టేసుకున్నాక ఇప్పుడు చూడండి ఇంకొకసారి చెక్ చేసుకుంటున్నానండి. చూడండి, 8.75 ఇంచి నాకు ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కింద ఉన్న ఈ లైన్స్కి అయితే నేను సమానంగా స్కేల్తో ఈ విధంగా అయితే కలిపేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనకు ఈ బ్యాక్ పార్ట్లో ఈ కరెక్ట్గా ఈ చంక డౌన్ అనేది మనకు 6 ఇంచీలు, ఆర్మ్ రౌండ్, చెస్ట్ లూజ్ అన్నీ సరిపోయాయండి. ఇప్పుడు నేను బ్యాక్ నుంచి నెక్ లెంత్ అనేది 5.5 ఇంచీలు ఉంది. హాఫ్ ఇంచి కలిపేసి 6 ఇంచీలకైతే పైకి ఇలా మార్క్ చేసుకున్నాను. షోల్డర్ కోసం అయితే 3 ఇంచీలు వదిలేసాను. మిగిలిన 2.5 ఇంచి చెస్ట్కి వదిలేసి సో ఈ విధంగా కింద 3 ఇంచీలకైతే మార్క్ చేసుకొని ఈ విధంగా డబ్బా షేప్ డ్రా చేసుకున్నాక ఇందులో నుంచి మనము బ్యాక్ నెక్కునైతే బ్యాక్ రౌండ్ అయితే మార్క్ చేసుకోవాలి. సో ఈ విధంగా మార్క్ చేసేటప్పుడు మనం బ్యాక్ రౌండ్ వీళ్ళు కొంచెం హెల్తీగా లావుగా ఉంటారు కదండి, ఇట్లాంటప్పుడు మనం మార్కింగ్ చేసేటప్పుడు కింద నుంచి 1.5 ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసుకొని అక్కడి నుంచి మనం జస్ట్ ఒక పాదం మందం అంటే కాలించి అంత బయటికి వచ్చాము అంటే నెక్ బ్రాడ్ అనేది బాగుంటుంది. సో ఇప్పుడు బ్యాక్ టక్ వేయడానికి కింద ఉన్న నడుము లూజులో నుంచి సగానికి ఫోల్డింగ్ చేసుకొని పైకి 4 ఇంచీలకు మార్కింగ్ వేసుకున్నాము అంటే మనకు బ్యాక్ డాట్స్ అనేటివి ఎగ్జాక్ట్గా వచ్చేస్తాయండి షోల్డర్కి ఎదురుగా. సో ఈ విధంగా మనము బ్యాక్ పార్ట్లో డాట్స్కి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం నెక్ దగ్గర ముందర షోల్డర్స్ అనేటివి జారిపోకుండా జస్ట్ ఒక పాదం మందం అంతా కిందికి గీసుకున్నాము అంటే షోల్డర్ స్ట్రిప్ అనేది జారకుండా ఉంటుందండి. ఇది 34 సైజు బ్లౌజ్ అన్నమాట. సో ఈ విధంగా అన్ని మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం మార్కింగ్ చేసిన వెంబడి కట్ చేసుకుంటామండి. సో ఇంతకన్నా ముందుగా మనము ఇక్కడ నుంచి చూడండి బ్యాక్ సైడ్కి ఒక్క పాదం మందం అంతా పైకి ఈ విధంగా కటింగ్ చేసుకున్నాము అంటే ఇలా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి, లావుగా ఉన్న వాళ్ళకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా కుదురుతుందండి. ఇది కట్ చేసుకున్న తర్వాత మనం మార్కింగ్ చేసిన వెంబడి కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలా కట్ చేసుకున్నాము అంటే మనకు బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుందన్నమాట. సో ఈ విధంగా నేను మార్కింగ్ చేసిన వెంబడి కటింగ్ చేసుకుంటున్నాను. సో మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్కి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసేసుకున్నాను. కటింగ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలండి. సో ఇందుకోసం అయితే ఓపెన్స్ ఉన్నది నా వైపుకు పెట్టుకున్నాను, ఫోల్డింగ్ ఉన్నది నాకు ఆపోజిట్ వైపుకు పెట్టుకున్నాక సో ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్ని మనము క్రాస్గా ఎక్కడ సరిపోతుందో ఈ విధంగా ప్లేస్ చేసేసుకున్న తర్వాత so as it is back part ఎలా ఉంటే అలాగా మనము ఫస్ట్ అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలండి. చూడండి బ్యాక్ పార్ట్ ఎలాగా ఉంటే అలాగా సేమ్ యాజ్ it is back ఆ పీస్ని అనేది కదిలించకుండా మనం ఫ్రంట్ పార్ట్ని మార్క్ వేసుకోవడానికి ఈ విధంగా ప్లేస్ చేసేసి మార్కింగ్ వేసుకున్నాక నెక్ అనేది కొద్దిగా పైకి వేసుకోవాలండి, పైకి డ్రా చేసుకోవాలి. తర్వాత మనం మెజర్మెంట్ తీసుకోవాలి బ్లౌజ్లో నుంచి. సో నేను ఈ విధంగా పైకి అయితే మార్కింగ్ వేసి స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా కలిపేసి సో బ్యాక్ పార్ట్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి మనం ఫ్రంట్ పార్ట్ని అయితే మార్కింగ్ వేసుకోవాలి, ఫ్రంట్ నెక్ ఉంది ఎంత ఉంది అనేసి. సో ఈ విధంగా ఒక పాదం మందం కుట్లలేక వదిలేసి ఉక్సు పట్టి వైపు నుంచి మాత్రమే కొలుసుకోవాలండి ఫ్రంట్ నెక్ అనేది మనకు. చూడండి ఈ విధంగా పరిచేసుకున్నాము అంటే యాజ్ it is మనకు బ్లౌజ్లో ఎంత నెక్ ఉందో సేమ్ యాజ్ it is అంతే వచ్చేస్తుంది. సో ఈ విధంగా మనం ఫ్రంట్ నెక్కును మార్కింగ్ చేసుకున్న తరువాత చూడండి, ఈ విధంగా 3 ఇంచీలు కదా మనము. సో ఈ డబ్బా ఈ షేప్లో నుంచినే మనకు రౌండ్ అనేది వస్తే బాగా వస్తుంది. ఫస్ట్ అయితే నేను ఒక 2 ఇంచీలకి ఈ విధంగా ఒక 3 చోట్ల అయితే 2 ఇంచీలకి మార్క్ చేసుకొని స్కేల్తో ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకుంటున్నానండి. ఇది మనం క్రాస్ బెల్ట్స్ అనేటివి మార్క్ చేసుకోవడానికి, ఫ్రంట్ డాట్స్ మార్కింగ్ వేయడానికి. సో ఇప్పుడు కింద నుంచి పైకి 1 ఇంచి, ఈ పక్కన హాఫ్ ఇంచీకి లైన్ వేసుకున్నాం కదా, అక్కడ నుంచి పైకి 1 ఇంచి, కింద ఈ పక్క హాఫ్ ఇంచీకి అయితే మార్కింగ్ వేసుకున్న తరువాత ఇప్పుడు మనము ఫ్రంట్ డాట్స్ వేసుకోవాలండి. ఫ్రంట్ డాట్స్ వేసుకోవడం కోసము సో ముందుగా ఏం చేయాలంటే వీళ్ళకి చెస్ట్ అనేది హెవీగా ఉంటుంది కాబట్టి ఈ చెస్ట్ పాయింట్ అనేది మనము మామూలు హాఫ్ ఇంచ్ చేసుకుంటాం కదండి, వీళ్ళకి కంపల్సరీగా 1 ఇంచ్ అనేది డౌన్ చేసుకోవాలన్నమాట. సో 1 ఇంచ్ డౌన్ చేసుకొని ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. మనం చేసిన లైన్ మీద నుంచినే డ్రా చేసుకొని సో ఇప్పుడు నార్మల్గా బ్లౌజులు అన్నిటికీ వేసినట్టే ఫస్ట్ 2.5 ఇంచీలకి, వీళ్ళకి హెవీ చెస్ట్ ఉంది కాబట్టి 2.75 ఇంచీకి నేను మెయిన్ డాట్ కోసం అయితే మార్క్ వేసుకున్నాను. డాట్ పొడవు అయితే 2.5 ఇంచీలకే మార్క్ వేసుకున్నాక సో ఈ విధంగా మెయిన్ డాట్ అనేది వస్తుందన్నమాట. ఇలా మార్కింగ్ వేసుకుని సో ఇప్పుడు మనం ముందుగా కొలతలు వేసుకున్నాం కదండి, పైనకి 1 ఇంచు, అక్కడ నుంచి ఈ విధంగా రౌండ్ కలిపేసి సైడ్కి ఈ విధంగా కలిపేసుకుంటే సో ఇది మనకు మెయిన్ డాట్ అనేది వస్తుందండి. ఇక్కడ మనం డాట్ వేసుకుంటాం కాబట్టి మనకు వెడల్పు అనేది తగ్గిపోతుంది అనమాట ఫ్రంట్ పార్ట్. అందుకనేసి నేను ఏం చేస్తున్నాను అంటే సైడు 1.25 ఇంచి ఎక్స్ట్రా తీసుకొని ఈ విధంగా చంకపాట్లేకైతే కలిపేసుకున్నాను. ఇప్పుడు దీన్ని సైడ్కి అయితే ఎక్స్ట్రా ఈ విధంగా తీసుకున్నాము అంటే మనకు ఫ్రంట్ డాట్ వేసినప్పుడు ఈ క్లాత్ తగ్గుతుంది కాబట్టి సైడ్ ఎక్స్ట్రా తీసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సమానంగా వస్తాయి. ఇప్పుడు కింద నుంచి మెయిన్ డాట్ కోసం ఉక్సులు పట్టి డాట్ కోసం కింద నుంచి పొడవు 2, ఇది పొడవు 2.5 ఇంచీలకి, కింద నుంచి హైట్ అయితే 2 ఇంచీలకి తీసుకున్నాను. ఇది చంకలో షేప్ తీయడం కోసం హాఫ్ ఇంచి లోత్ అయితే కరెక్ట్గా రౌండ్ తిరిగే చోట హాఫ్ ఇంచి లోతు తీసుకుంటున్నాను. సో ఇక్కడ నుంచి కరెక్ట్గా మెయిన్ డాట్కి ఎదురుగా 4 ఇంచీలు వచ్చేటట్టుగా మనము మూడవ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలండి. అలా స్టిచ్ చేసుకుంటేనే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్గా వచ్చేస్తుంది, కప్ సైజ్ అనేది బాగా పెద్దగా వస్తుందన్నమాట. సో మీరు కూడా ఒకసారి ఈ మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి చూడండి. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా కుదురుతుందండి. సో ఇలా డాట్స్ అనేది వేసుకున్నాక ఫ్రంట్ నెక్ ఈ డాట్స్ చంకలోతి బ్యాక్ పార్ట్లో నుంచి ఈ 3 పార్ట్స్ని వేసేసుకున్నాము అంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేటివి కొలతలు వచ్చేస్తాయి. సో మనం ఇందాక మార్కింగ్ వేసుకున్నాం కదా, మార్కింగ్ వేసిన వెంబడి కటింగ్ చేసేసుకుంటూ వెళ్ళిపోవాలండి. సో ఈ విధంగా నేను మార్కింగ్ చేసిన వెంబడి కటింగ్ చేస్తున్నాను.
సో ఈ విధంగా కటింగ్ చేసేసుకున్నాము అంటే కనుక మీరు కూడా ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా మనము డాట్స్ వేసుకున్నాము అంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఎవరికైనా కూడా బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుందండి. ముఖ్యంగా ఈ హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకు మనం ఈ చెస్ట్ కింద పాయింట్ అనేది 1 ఇంచు దించుకున్నాము అంటే కప్పు సైజ్ అనేది బాగా వచ్చేస్తుందండి. ఇప్పుడు నేను హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కోసం అయితే 4 ఫోల్డింగ్స్ మీద క్లాత్ తీసుకున్నాను. పీస్ కట్టాల్సి అవుతుందండి చంకలోకి, అందుకని 4 వైపులా కట్టకుండా 2 వైపులా కట్టేటట్టు ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకున్నాక బ్లౌజ్ అయితే నేను పొడవు అయితే నాకు 8 ఇంచీలు కావాలి. 1 ఇంచి యాడ్ చేసి 9 ఇంచీలకు మార్క్ చేశాను. ఇప్పుడు లోతు చంక డౌన్ చేయడానికైతే నేను మామూలుగా అయితే 7వ నెంబర్ మీద వస్తే 3 ఇంచీలు, 8వ నెంబర్ మీద వస్తే 3.25, 9 నుంచి 3.5 అనమాట. ఇప్పుడు వీళ్ళకి 8.75 ఉంది కాబట్టి నేను 3.25 ఇంచుకి డౌన్ చేసుకున్నాను. ఇది వచ్చేసి 8.75 ఇంచుకి పైన లైన్ నుంచి కింద లైన్కి 8.75 ఇంచుకి వచ్చేటట్టు మార్కింగ్ వేసుకొని చూడండి, 8.75 వచ్చేటట్టు చూసుకొని ఒక లైన్ అయితే చేసుకోవాలి. మిగిలింది కుట్ల లేకుంటుందండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5, ఎక్స్ట్రా కుట్లలేకి 2. ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాక వీటినైతే లైన్స్ని అయితే ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక స్టార్టింగ్ నుంచి 1.5 ఇంచ్కి ఒక మార్కింగ్ వేసుకుని సో ఈ విధంగా ఇందాక మనం గీసిన మార్కింగ్కి ఈ మార్కింగ్ కలిసేటట్టు గీసేసుకొని సో జస్ట్ ఇలాగా కొంచెం రౌండ్ ఇచ్చుకున్నాము అంటే పైన మనకు హ్యాండ్ కటింగ్ అనేది చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ మెథడ్లో కట్ చేసుకుని కుట్టండి, హ్యాండ్ కటింగ్ అనేది చాలా ఈజీగా అనిపిస్తుంది మీకు. సో ఈ విధంగా కటింగ్ చేసేసుకున్నామంటే హ్యాండ్ కటింగ్ అయిపోతుంది. దీనికైతే 2 సైడ్స్ పీస్ కట్టాల్సి వస్తుందండి. 2 సైడ్స్ ఏం అవసరం ఉండదు, అంటే 4 సైడ్స్ పీస్ కట్టే అవసరం ఉండదు, రెండు పక్కలు కట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇదే ఇప్పుడు మనం షేప్ తీయడానికైతే ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటున్నాను. కానీ నేను షేప్ అయితే ఇప్పుడు ఏం తీనండి, మిషన్ మీద స్టిచ్చింగ్ చేసేటప్పుడే తీసుకుంటాను కాబట్టి పక్కన పెట్టేస్తున్నాను. సో ఇప్పుడు క్రాస్ బెల్ట్ కోసం అయితే మనం మార్కింగ్ వేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్లో కరెక్ట్గా సరిపోవాలి అంటే మనం ఏం చేయాలి అంటే అందులో నుంచి మనం ముందర 3 వెనకాల 2.5 ఇంచి ఎలా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఏం చేయాలి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి 3.5 ఇంచికి మార్క్ చేయాలి. మధ్యలో 2.5 ఇంచీలకే మార్క్ చేసుకోవాలి. సైడ్ అయితే 3 ఇంచీల వరకు మార్క్ చేసుకొని మనకి ఎంత పొడవు కావాలి చూసుకొని ఈ విధంగా షేప్ ఇచ్చుకున్నాము అంటే క్రాస్ బెల్ట్లు అనేటివి మనకు పర్ఫెక్ట్గా మరీ కటింగ్ చేసే పని లేకుండా వచ్చేస్తాయండి. సో ఇది నేను బ్యాక్ పార్ట్ నుంచి చెక్ చేసుకొని ఎంత పొడవు కావాలి అనేసి ఈ విధంగా కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు మన క్రాస్ బెల్ట్లు కూడా కటింగ్ అయితే అయిపోయాయండి. సో దీని ఇందులో నుంచి నేను ఉక్సుల పట్టీలకి కాజాల పట్టీలకి మిగిలిన క్లాత్లో నుంచి తీసుకుంటున్నాను. అంతేకాకుండా చంక పీసులు కూడా కట్టుకోవాలి కదండి. సో వాటికి కూడా మిగిలిన క్లాత్లో నుంచి ఏమేం క్లాత్ పీసులు కావాలి అనేది అంతా కూడా లైనింగ్ నుంచినే తీసేసుకుంటున్నాను. సో ఈ విధంగా కటింగ్ చేసేసుకున్నాక ఇవన్నీ ఒకసారి పక్కన పెట్టేసుకోవాలండి. హ్యాండ్ పీసులకి ఇవి సరిపోతాయి అన్నమాట. చూడండి, ఇలా హ్యాండ్ పీసులు కట్టేసుకున్న తర్వాత కటింగ్ చేసుకుంటే రెండు వైపులే కాబట్టి నాకు రెండు పీసులు అయితే సరిపోతాయి. అందుకే రెండు పీసులు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి ఒక సెట్ వచ్చాయండి క్రాస్ బెల్ట్లు. సో ఇంకో సెట్ అయితే కూడా నేను లైనింగ్లో నుంచి తీసుకుంటున్నాను. మనకి ఎక్కడ మిగిలింది ప్లేస్ ఎక్కడ సరిపోతుంది చూసుకొని ఈ విధంగా కటింగ్ చేసేసుకుంటే మనకు 4 క్రాస్ బెల్ట్లు కూడా వచ్చేస్తాయి. మిగిలినవి రెండు మనం మెయిన్ పీస్లో నుంచి, అంటే మనం బ్లౌజ్ ఏదైతే కుడుతున్నామో అందులో నుంచి తీసుకుంటే సరిపోతుందండి. మొత్తానికి 6, ఒక పక్క 3 ఒక పక్క 3 6 వచ్చేస్తాయి అన్నమాట. ఇదండి నాది బ్లౌజ్ పీసు. సో ఇది లైనింగ్ అనమాట, వాళ్ళే ఇచ్చారు, మ్యాచ్ కాలేదు సరిగా, అయినా కూడా వాళ్ళు ఇదే వేయమన్నారు, అందుకే వేశాను. సో ఈ విధంగా క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఈ విధంగా క్రాస్గా ప్లేస్ చేసుకొని ఎక్కడ సరిపోతుందో చూసుకున్న తర్వాత అన్నీ కూడా ఒకసారి చెక్ చేసేసుకొని ఇలా మనము చూడండి, మెయిన్ పీస్లో అయితే నాకు హ్యాండ్కి ఏమి అటాచ్ జాయింట్స్ ఏమి పడవండి, ఎందుకంటే పీస్ పెద్దగానే ఉంది. సో ఈ విధంగా మనము పెట్టుకున్నట్టుగానే మార్కింగ్ ఏ విధంగా అయితే మనం పీసులు అడ్జస్ట్ చేసుకున్నాక ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసి ఇలా కటింగ్ చేసుకున్నామంటే మనకు ఈ బ్లౌజ్ అనేది కటింగ్ అనేది అయిపోతుందండి. మనం కటింగ్ చేసుకున్నట్టు మళ్ళీ లైనింగ్ అతికి చేసుకొని ఇంకా బ్లౌజ్ కుట్టేసుకుంటే మనకు అయిపోతుంది అనమాట. సో నేను ఈ ప్లీసెస్ని ఎక్కడ సరిపోతాయి చేసేసుకున్నాం కదా, అడ్జస్ట్ చేసుకున్నాక ఈ విధంగా అయితే కటింగ్ చేసుకుంటున్నానండి క్రాస్ బెల్ట్లు. సో నేను మెడ పీస్ అయితే మామూలుగా అయితే శారీ కలర్ నుంచి వేస్తానండి. ఇందులో నుంచి శారీ కలర్ ఏముందో తెలియదు, అంతా సేమ్ ఒకే కలరే ఉంది కాబట్టి నేను దీనికి సెల్ఫ్ పైపింగ్ అనే వేస్తాను. అంతేకాకుండా ఈ పీస్ కొంచెం మందమే ఉందండి, పైపింగ్కి బాగానే వస్తుంది, మరీ ఎంత పల్చగా లేదు, జారే క్లాత్ కాదు కాబట్టి. సో ఇందులో నుంచినే నేను పైపింగ్ క్లాత్ కూడా తీసుకునేసి దీంట్లో నుంచినే పైపింగ్ వేస్తాను. సో హ్యాండ్కి అనేది మెయిన్ పీస్లోంచి ఎటువంటి జాయింట్స్ పడవు, లైనింగ్ మాత్రమే జాయింట్ పడుతుందండి. సో ఇదండి ఫ్రంట్ పార్టు, ఇది బ్యాక్ పార్టు. సో మనకు ఇది పెద్ద సైజు బ్లౌజే, 34 సైజు బ్లౌజు. ఇదండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.